ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
లక్డికపూర్లో ఉన్న అశోక హోటల్లో నాకు ఇచ్చిన రూమ్లో కలదిరుగుతున్న నా మనసు పరిపరి విధాలు పోతుంది ఆ రాత్రి. ఎందుకు ఆ కెమెరామెన్ షార్ట్ చెప్తే చాలు డిస్కషన్ పెడుతున్నాడు నాతో? నాకు కొంతవరకు కూడా టెక్నిక్ తెలియదన్న మాట నిజమే, కానీ ఇంత ఇదిగానా షార్ట్ షాట్కి మధ్య ఘర్షణలాంటి చర్చ. ఈ సినిమాలో కొన్ని వేల షాట్లు ఉంటాయి, ప్రతి షాట్కి ఎలాగవుతుంటే ఈ సినిమా ఎప్పటికి పూర్తవుద్ది? కానీ సినిమాటోగ్రాఫర్ అయిన ఆ హరి అనుమోలు గురించి ఆలోచిస్తే అతను చాలా ఉత్తముడు, సంస్కారి కూడా, నిత్యం బెటర్మెంట్ గురించి తాపత్రయపడే మనిషి. అతనికి నాకు ఇదే ఫస్ట్ ఫిల్మ్. అతని తెలియనితనం, అతనికి వచ్చే డౌట్లు నా మీద కానీ రుద్దుతున్నాడా? ఈ చిన్న సమస్యని నేను చాలా పెద్ద చేసి ఆలోచిస్తున్నానా ఏంటో ఏం అర్థం కాకుండా ఉంది. ఈ గజిబిజి మనసుతోనే ఏదేదో ఆలోచిస్తూ ఉండడం వల్ల రాత్రులు నిద్ర రావడం లేదు. హీరోయిన్ సుహాసిని, ఈ హరి అనుమోలు, ఆర్టిస్ట్ ప్రదీప్ శక్తి వీళ్ళంతా సినిమాటోగ్రాఫర్ అశోక్ కుమార్ దగ్గర అసిస్టెంట్లుగా పనిచేశారంట. సినిమా నాలెడ్జ్ బాగా ఉన్న సుహాసిని మంచి లౌక్యురాలు అవడంతో మా చర్చిల మంచికి రావడం లేదు, ఎవరితోనూ కామెంట్ కూడా చేయడం లేదు. కానీ దూరం నుంచి అవన్నీ వింటుంది, సైలెంట్గా ఆలోచిస్తుంది. కానీ ఏం విన్నట్టుంటుంది నా దగ్గర. ఇంకందరి మీద డౌట్లు పడడం మొదలెట్టిన నాకు చిరంజీవి గారి మట్టుకి అసలు తీసే షాట్లు ఎలాగొస్తాయో అన్న డౌట్ ఉందా లేదా అనిపిస్తూ ఉంటుంది. ఆయన కూడా చాలా సైలెంట్గా ఉంటున్నారు. గందరగోళమైన మనసుతో ఉన్న నాకు ఇలా షెడ్యూలు జరుగుతూ వస్తుంది. ఎక్కువ సీన్ల షూటింగ్ ఆ బాదవ నారాయణ గారి 2RT ఇంటి గోడ మీద జరుగుతుంది. ఆ తర్వాత ఈ సంజీవ్ రెడ్డి నగర్ ఎంట్రీకి మూలన మెడికల్ షాప్లో సుహాసిని మందులు కొంటుంటే నారాయణరావు చూసే సీన్ తీసాం. బేగంపేట రైల్వే స్టేషన్ దగ్గర గేటు తీసి లోపలికి వెళ్తే పూలతోట, ఎదురుగుండా కనిపించే ఆ రిచ్ బిల్డింగ్ మండవ గోపాలకృష్ణ గారి సిస్టర్ అయిన ఝాన్సీ గారిది. సినిమాలో సాయిచంద్ హౌస్ అది. షూట్ జరుగుతున్నప్పుడు ఖరీదైన ఇంట్లో ఏ సామాను పాడు చేసినా పగలగొట్టినా అక్కడికి వచ్చి చూస్తున్న ఝాన్సీ గారు, పర్లేదు ఆ ముక్కలు అలా వదిలేయండి, మా పని మనిషి వచ్చి తీస్తుంది అంటున్నారు నవ్వుతూ. ఆవిడ భర్త అదే గోపాలకృష్ణ గారి బావ శ్రీహరిరావు గారు మా కోసం పొద్దుట తొందర తొందరగా తెమల్చుకుని వెళ్ళిపోయి రాత్రి ఎప్పుడో లేటుగా వస్తున్నారు అనుకుంటాను. ఆ ఇంట్లో షూటింగ్ జరిగినంతకాలం మాకు ఆయన కనిపిస్తూ ఉంటూ. అలాగే వాళ్ళ ఫెస్టివల్స్ అండ్ ఫ్యాబ్రికేషన్స్ ఆఫీస్లో గిరీష్ లాస్ట్ ఇంటర్వ్యూ సీన్ తీసాం. రచయిత వి రాజారాం మోహన్ రావు గారు ఆఫీసర్ వేషం వేశారు. నారాయణరావుకి అప్పిచ్చే వాళ్ళ ఆఫీసులో ఎంప్లాయీ వేషం చంద్రాకిచ్చి వేషం వేస్తానన్న అతని కోరికని అలా నెరవేరిస్తే నవ్వుతా నా భుజం మీద చేసి, మరీ బ్యాక్ షాట్ అయిపోయింది vamsy, తెలిసిన వాళ్ళు తప్ప బయట వాళ్ళు నన్ను గుర్తుపట్టరు. అది విన్న మా హరి అనుమోలు, సినిమాలో ఇంక వేషాలు లేవన్నయ్య, మరి ఏం చేస్తాడు అన్నాడు. హాస్పిటల్ వార్డులో వెళ్తున్న లేడీ డాక్టర్ వెనకాలే వెళ్తూ ఆ ఐదుగురు బతిమాలే సీను చదివిన చంద్ర, దీని షూట్ రేపే అన్నావు కదా అన్నాడు. అవును, నేను చదివిన జేఎన్టీయూ బిల్డింగ్ మాసాబ్ ట్యాంక్ దగ్గర ఉంది, దాని పర్మిషన్ తెస్తాను, ఆ కారిడార్లో చేద్దాం సీను అన్నాడు. చిరంజీవి దేవదాస్ కనకాల కాంబినేషన్లో 2 సీన్లు ఉన్నాయి. చిరంజీవి గారు పెయింట్ వేసే సీను, నువ్వు పక్కనే ఉండాలి అన్నాను. అలాగే మరి ఈజీలు అది అరేంజ్ చేయాలి కదా అన్నాడు. అవును, అనుకున్నట్టే అన్నీ కుదిరి లేడీ డాక్టర్ వేషం లక్ష్మీదేవి దేవదాస్ గారు వేశారు. శివం రోడ్డు వెనకాలన్న రైల్వే ట్రాక్ పక్కన జనసంచారం లేకుండా పరమ ఖాళీగా ఉన్న ఆ రోడ్లో అహోబిలం మఠానికి వచ్చాం. యూనిట్ ఇంకా రాలేదు. చంద్ర నేను బయట తిరుగుతున్నాం. ట్రాక్ అవతల దూరంగా ఉన్న ఇళ్లను చూపించిన చంద్ర, వాటిలో ఉన్న ఒక ఇంట్లో రచయిత్రి మాదిరెడ్డి సులోచన గారు ఉంటారు అన్నాడు. ఇంకో రోజు పొద్దుట పంజాగుట్ట శ్మశానం దగ్గరికి వచ్చాం. జనసంచారం తక్కువగా ఉన్న ఆ ప్రాంతానికి ఎప్పుడో సిటీ బస్సు వస్తుంది. శ్మశానం అవతలైతే అక్కడో ఇల్లు అక్కడో ఇల్లు తప్ప మొత్తానికి ఖాళీ, పరమ ఖాళీగా ఉన్న ఆ బస్ స్టాప్ దగ్గర షూట్. బస్సు ఎక్కుదామని అక్కడికి వచ్చిన ఒక అమ్మాయి దగ్గరికి చేరిన రాజేంద్ర ప్రసాద్ సాయిచందు ఏడిపించేసాను.
నేనెవరినో తెలుసా? ఎస్ఐ గారు అమ్మాయిని.
మేమెవరో తెలుసా? తిరిగి పడే మంచిదిరా.
ఆ అమ్మాయి క్లోజ్ షాట్ అరేంజ్ చేస్తున్న హరి, ఆ ఎక్స్ట్రా సప్లయర్ గున్నమ్మ ఎక్కడి నుంచి తీసుకొచ్చిందో కానీ చాలా బాగుంది అబ్బాయి అంటుంటే, పక్కనే నిలబడ్డ నిర్మాత ప్రసాదరావు గారు, నాకు కూడా బాగుందయ్యా, పేరేంటో కనుక్కో అన్నాడు. ఆ సీరికటి తీశాక సోనియా అంట అన్నాడు హరి. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. రోడ్డుకి అవతల పక్కన కొండెక్కితే జర్నలిస్ట్ కాలనీ. అక్కడ దారి పక్కనే ఉన్న పెద్ద పోస్ట్ బాక్స్. గిరీష్ తన 100వ అప్లికేషన్ పోస్ట్ చేస్తుంటే మిగతా ఫ్రెండ్స్ అంతా ఆ బాక్స్ చుట్టూ చేరి చప్పట్లు కొట్టి తిరుగుతా ఆ పోస్ట్ బాక్స్కి పూజ చేసేసాను. ఆ సీన్ షూటింగ్ అయ్యేటప్పటికి సాయంత్రం అయింది. హైదరాబాద్ మేనేజర్ మాణిక్యరావుని పిలిచి నైట్ షూట్ ఉంది అంటుంటే అక్కడికి వచ్చిన ఆర్డేటర్ చంద్ర, సాంగే కదా, ఇదిగో ఆ పక్క వీధిలో డాబా మీద చూశాను లొకేషన్ అన్నాడు. చీకటి పడ్డాక టిఫిన్ బ్రేక్ అప్పుడు తీయబోయే సాంగ్ వస్తుంది ప్లేబ్యాక్ మిషన్లోంచి.
Welcome, welcome new year, goodbye old year. Welcome, welcome new Goodbye old year. వచ్చే వచ్చే new year, happy new year.
Madras లక్ష్మీకాలనీలో ఉండే రైటర్ గోపి గారితో రాయించాను. అంతకు ముందెప్పుడు ఆయన రాసిన ఇదిగో దేవుడు చేసిన బొమ్మ అన్న పాట నాకు చాలా ఇష్టం. వింటుంటే నా పక్కకు చిన్నబడ్డాడు ఈ పాటకు డ్యాన్స్ మాస్టర్ అయిన తారరవి. మాతో పాటు యూనిట్ అంతా విన్నాక పరమ నిశ్శబ్దం. మీరు అనుకున్న స్కీమ్ ఏంటో నాకు చెప్తారా సార్ అన్నాడు రవి. అతను వైపు తిరిగి నేను, ఐదుగురిలో గొప్పగా డ్యాన్స్ చేసేది చిరంజీవి గారే. ప్రతి ఫ్రేమ్ సెంటర్లోనూ అతనే పెట్టు. ఎదురింటి డాబా మీద సుహాసిని చూసే షాట్స్ కూడా ఉన్నాయి. సోలో షాట్స్ కాకుండా కొన్ని కంబైన్ షాట్స్ కూడా తీయాలి అన్నాను. ముందా మేడం షాట్స్ తీసేసి పంపించేద్దామా అన్నాడు రవి. అప్పుడే అక్కడికి కొంచెం సుహాసిని, లాడ్జీకి వెళ్ళి ఏం చేయాలి నేను, ఆ అశోక హోటల్ రూమ్లో ఒంటరిగా తెగ బోరు కొట్టేస్తుంది బాబు నాకు అంది. లాక్ లూజ్ చేసేసి జూనియర్ లైట్ని పైకి లేపుతున్న హరి, ఉంటుందిలేండి లైటింగ్లో నాకు కూడా హెల్ప్ చేస్తుంది అంటా నవ్వుతుంటే, చేస్తాను కానీ నా మేకప్ పోద్దేమో, క్లోజప్లు ఉన్నాయంట అంటా అతని దగ్గరికి వెళ్ళింది సుహాసిని. చిరంజీవి గారు చేస్తున్న మూమెంట్లు చూస్తున్నారు ప్రసాదరావు గారు.
Welcome, welcome new year, goodbye old year. Welcome, welcome new year, goodbye old year.
ఇతనిలో చాలా గొప్ప స్టైల్ కనిపిస్తుందండి సత్యం గారు. నాగేశ్వరరావు గారి డ్యాన్స్ స్టైల్ని జనం లైక్ చేసినట్టు రేపు ఇతని స్టైల్ని కూడా లైక్ చేస్తారేమో అనిపిస్తుంది అన్నారు. మీకు ఇప్పుడు అనిపిస్తుంది, నేను ఎప్పుడు అనుకున్నాను అన్నారు సత్యం గారు. ఆ రాత్రి డిన్నర్ టైం అప్పుడు తింటున్న చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి ఇందాకాళ్ళు మాట్లాడుకున్నది చెప్తే మొత్తం అంతా శ్రద్ధగా ఉన్న చిరంజీవి నాకు సీక్రెట్ చెప్పారు. అదేంటంటే,